ఇన్స్టెంట్ గా ఏదైనా స్వీట్ ని తినాలి అనిపిస్తుందా? అయితే మీరు ఖచ్చితంగా ఈ చుడకాస్ రెసిపీని ట్రై చేయాల్సిందే. చుడకాస్ తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలని ఒకసారి చూసేయండి. ప్లెయిన్ అటుకులు, షుగరు ఒక టూ ఇలాచి, కొద్దిగా పాలు, ఒక రెండు టేబుల్ స్పూన్ నెయ్యి, కొబ్బరి తురుము. ఇప్పుడు మనం కొబ్బరి తురుములోకి పంచదార, ఇలాచి, కొద్దిగా పాలు ఈ మూడింటిని యాడ్ చేసుకొని మిక్సీ చేసుకుందాం. చూసారు కదండి, చక్కగా షుగర్ అనేది మెల్ట్ అయిపోయింది. నేను ఇక్కడ షుగర్ మెల్ట్ చేసుకోవడం కోసమే మిక్సీ చేసుకున్నానండి. మీరు మిక్సీ అవసరం లేకుండా ఇంగ్రీడియంట్స్ అన్ని ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని చక్కగా కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు రెస్ట్ ఇస్తే చక్కగా చుడకాస్ రెడీ అయిపోతుంది. నేను మిక్స్ చేసుకున్న పేస్ట్ లో ఈ అటుకుల్ని వేసుకొని బాగా చేతితో మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి చివరగా నెయ్యిని కూడా యాడ్ చేసుకుందాం. చూసారు కదండి, చుడకాస్ అయితే చక్కగా రెడీ అయిపోయింది. నేను మా తమ్ముడు స్కూల్ నుంచి రాగానే మా అమ్మ అప్పుడప్పుడు మాకు ఈ స్వీట్ ని తయారు చేసి పెట్టేదండి. మేమిద్దరం ఎంతో ఇష్టంగా తినేవాళ్ళం. మీరు కూడా ఒకసారి మేము చూపించిన విధంగా చుడకాస్ ని ట్రై చేసి ఎలా వచ్చింది అనేది మాకు కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి.